Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
यहाँ तक पहुंचा दिया है कि आपके पास अब खुद कोई रास्ता नहीं बचा है।
బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరోసారి రెచ్చిపోయింది. దాయాది దేశాన్ని దంచి కొడుతోంది. ఒకే ఒక మహిళ పాకిస్తాన్ ప్రభుత్వాన్ని వణికిస్తోంది. పాకిస్తాన్ సైన్యానికి నిద్ర లేకుండా చేస్తోంది. ఆమె మహరంగ్ బలోచ్. సామాజిక కార్యకర్తగా హక్కుల కోసం పోరాడుతున్న మహరంగ్ ప్రస్తుతం బలూచిస్తాన్ ఉద్యమానికి ప్రాతినిధ్యం వహిస్తోంది. బలూచ్ హక్కులు, స్వేచ్ఛ కోసం పాక్ సైన్యాన్ని ఎదిరించి గొంతెత్తి నినదిస్తోంది.
यहाँ तक पहुंचा दिया है कि आपके पास अब खुद कोई रास्ता नहीं बचा है।
మహరంగ్ బలోచ్ ఈ పేరు వింటేనే పాక్ అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఒంటరిగా మొదలైన ఆమె పోరాటం వందలు వేల మందిగా మారి ఇస్లామాబాద్ను నిలువునా వణికించిన చరిత్ర ఆమెది. తమ ప్రాంతాన్ని చెరసాల నుండి విడిపించడం కోసం బలోచ్ లిబరేషన్ ఆర్మీ హింసాత్మక మార్గాన్ని ఎంచుకుంటే, మహరంగ్ బలోచ్ మాత్రం శాంతి మార్గాన్ని ఎంచుకుంది. బలూచిస్తాన్ మహిళలను కొదమసింహాలుగా మార్చి ఇస్లామాబాద్పై గర్జించేలా చేసింది. ఈ గర్జనల్ని తట్టుకోలేని పాక్ ప్రభుత్వం ఆమెని అరెస్టు చేసి కనబడకుండా చేశారు. బలూచిస్తాన్ స్వాతంత్ర పోరులో ఇది అతిపెద్ద టర్నింగ్ కాబోతోంది. పాకిస్తాన్ చేసిన అతిపెద్ద తప్పుగా మారబోతోంది. మహరంగ్కు మద్దతుగా బలూచిస్తాన్ తగలబడిపోతుంది. ఇంతకీ ఎవరి మహరంగ్ బలోచ్? ఒక మామూలు డాక్టర్కి పాక్ ఎలా భయపడుతోంది? బలూచిస్తాన్ పోరాటాన్ని ఆమె అరెస్టు ఎలా మార్చబోతుంది? పాకిస్తాన్లో ఖనిజ వనరులను బలూచిస్తాన్ కేంద్రంగా ఉంది. దీనిపై చైనా కన్నేసింది. ఈ నేపథ్యంలో తమ భూమిపై వేరే వారి పెత్తనం ఏంటని అక్కడి ప్రజలు తిరగబడుతున్నారు. ఫిబ్రవరి 3, 1993న బలూచిస్తాన్లోని కలాత్లో జన్మించిన మహరంగ్ బోలాన్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆమె తండ్రి బలోచ్ జాతీయవాది అయిన అబ్దుల్ గఫార్ లాంగో బలోచ్ స్వాతంత్రం కోసం పోరాడారు. ఆయనను కిడ్నాప్ చేసి హత్య చేశారు. బలోచ్ స్వాతంత్రం కోసం నినదించే వారిని తన తండ్రిలాగే కిడ్నాప్ చేసి హత్యలు చేస్తుండడంపై మహరంగ్ బలోచ్ ప్రస్తుతం ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈ పోరాటంలో ఆమె తన సోదరుడిని కూడా కోల్పోయింది. పాకిస్తాన్లోని బలూచిస్తాన్కు వెళ్తుంటే మరో ప్రపంచంలోకి అడుగు పెడుతున్నట్లుగా ఉంటుంది. పాకిస్తాన్ ప్రావిన్సెస్లో బలూచిస్తాన్ అతిపెద్దది. దేశంలో 44% భూభాగం బలూచిస్తాన్లోనే ఉంటుంది. చాలా సువిశాలమైనది. అక్కడ గ్యాస్, బొగ్గు, కాపర్, బంగారం నిధులు సమృద్ధిగా ఉంటాయి. కానీ బలూచిస్తాన్ వెనుకబడింది. సెక్యూరిటీ రీజన్స్తో బలూచిస్తాన్లోని చాలా ఏరియాలలో ఆంక్షలు ఉంటాయి. అక్కడికి ట్రావెల్ చేయడం కూడా చాలా కష్టం. విద్యుత్ సౌకర్యం కూడా అక్కడక్కడ ఉంటుంది. నీటి కొరత ఉంటుంది. స్కూల్స్, హాస్పిటల్స్ దారుణ పరిస్థితుల్లో ఉంటాయి.
పాకిస్తాన్ చాలా కాలంగా ఉడికిపోతుంది. ముఖ్యంగా బలూచిస్తాన్లో పెరుగుతున్న ప్రతిఘటన ఉద్యమంతో దీనికి తాజా ఉదాహరణ. బిఎల్ఏ రైలును హైజాక్ చేయడమే. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ ప్రభుత్వానికి మధ్య దశాబ్దాలుగా పాతుకుపోయిన ఉద్రిక్తతలు మళ్లీ తెరపైకి వచ్చాయి. బిఎల్ఏ ట్రైన్ హైజాక్ చేసిన ఘటనలో ఏర్పాటువాదులు దాదాపు 500 మందితో ప్రయాణిస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేశారు. రైలు మార్గంలో 17 సొరంగాలు ఉండగా 8వ సొరంగం వద్ద రైల్వే ట్రాక్ను పేల్చి తమ అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటి వరకు పాక్ సైన్యం కొంతమందిని రక్షించగా మరికొందరు బిఎల్ఏ అదుపులోనే ఉన్నారు. మరోవైపు ఇప్పటిదాకా జరిగిన కాల్పులలో 33 మందికి పైగా మిలిటెంట్లను పాక్ సైనికులు హతం చేస్తున్నట్లుగా అధికారులు చెప్పారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.